ఈ కొత్త సంవత్సరం ప్రతి ఇంటికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సఫలితాలు తీసుకురావాలని రాపోలు భాస్కర్ కోరుతున్నారు. ఇక ఆయన ప్రస్తుతం బార్ కౌన్సిల్ ఎన్నికల ప్రచారంలో నిమగ్నం. రాష్ట్రంలోని న్యాయవాదుల సంక్షేమం, ఆర్థిక భద్రత, నైపుణ్యాభివృద్ధి, ఆరోగ్య బీమా ఇవన్నీ ఆయన ప్రధాన లక్ష్యాలు. మలక్పేట నుంచి భారీ సంఖ్యలో న్యాయవాదులు హైకోర్టు పరిధిలో ర్యాలీతో ఆయనతో కలిశారు. రాపోలు భాస్కర్ మాట్లాడుతూ, మీ మద్దతుతోనే మన లక్ష్యాలను సాధించగలము. న్యాయవాదుల సంక్షేమానికి కొత్త పుస్తకం రాయగలము. ప్రతి విద్యార్థి, జూనియర్ మరియు సీనియర్ న్యాయవాదులు అందరూ ఈ ప్రయాణంలో భాగస్వాములు కావాలని ఆయన ఆహ్వానించారు. మళ్ళీ ఒక్కసారి రాష్ట్ర, దేశంలోనే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీ అందరికీ మాటిస్తున్నా, రాష్ట్రంలో ఉండేటటువంటి అడ్వకేట్ సమస్యల పరిష్కారం కోసం నేను కృషి చేస్తా. మీరందరూ కూడా నాకు మొదటి ప్రాధాన్యత ఓటును వేయాలని కోరుతున్నా. అందరికీ నమస్కారం. నేను రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా మీ అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు రాష్ట్ర న్యాయవాదులారా, జనవరి 30వ తారీఖు నాడు ఈ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దీంట్లో సుమారు ఒక 36,000 మంది న్యాయవాదులు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని రాష్ట్ర బార్ కౌన్సిల్కు నూతన చైర్మన్ని మరి బార్ కౌన్సిల్ మెంబర్లని గెలిపించబోతున్నారు. ముఖ్యంగా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి ఒక న్యాయవాదిగా రకరకాల ప్రజా సమస్యల మీద పనులు చేస్తూ నేను ఒక న్యాయవాదిగా 1996 నుంచి సుమారు ఒక 20,000 పైన కేసులు కోర్టులలో వేయటం అనేది జరిగింది. ముఖ్యంగా అనేక మంది బాధితులు, పోలీసు బాధితుల పక్షాన, పొలిటికల్ లీడర్ల పక్షాన, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ బాధితులకు సంబంధించినటువంటి వ్యక్తులు, డిజేబుల్స్, సమాజంలో ఉండేటటువంటి అన్ని రకాల బాధితులందరి వైపు నుంచి ఒక న్యాయవాదిగా అనేక రకాల పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేయటం, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్లలో మంచి వైద్యం ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ స్కూళ్ళల్లో టీచర్స్ అపాయింట్ చేయాలని, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలని, ఉన్నతమైనటువంటి అంటే క్వాలిటీ కలిగినటువంటి విద్యను పేద పిల్లలకు అందించాలని, ఇంకా అనేక రకాల ఇష్యూస్లలో నేను ఇష్యూలపై పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేసి చాలా రకరకాల సమస్యల్ని చేయించడం అనేది జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర న్యాయవాదులందరూ కూడా కరోనా సమయంలో బాగా కోర్టులు బంద్ ఉండి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎవరు కూడా ప్రాక్టీస్ చేయలేనటువంటి పరిస్థితులలో న్యాయవాదులందరికీ కూడా మరి ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసిన.
మరి ఒక పిల్ 89/2020 వేసి 25 కోట్ల రూపాయలు జూనియర్ మరియు నీడి న్యాయవాదులందరికీ ఈ రాష్ట్రంలో కరోనా కష్టకాలంలో, కరోనా సమయంలో ఇప్పించడం కోసం నేను ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక మంది పేదలు న్యాయవాదులుగా ఎన్నికవుతున్నారు. వాళ్ళందరూ కూడా జేసీజే అంటే జూనియర్ సివిల్ జడ్జి, ఏపీపీఎల్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, జిల్లా జడ్జి ఆస్పిరెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ లక్షల రూపాయల ఫీజులు కట్టి కోచింగ్ తీసుకునేటటువంటి పరిస్థితి లేకుండా దాంతో ఏంటంటే మేము ఒక 4 సంవత్సరాలుగా RRR అనే ఫౌండేషన్ పేరుతోటి మేము ఈ జేసీజే కోచింగ్ సెంటర్లో, ఏపీపీ కోచింగ్ సెంటర్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం. 2024లో ఈ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎన్ఏ, బిఎస్ఏ లాంటి భూభారతి లాంటి చట్టాలని మార్పిడి చేయటం అనేది జరిగింది. దాంతో ఏంటంటే జూనియర్ న్యాయవాదులందరికీ కూడా ఈ 3 మేజర్ యాక్ట్స్ అందుబాటులో ఉండాలని కొని సుమారు ఒక 50 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి బుక్స్ని జూనియర్ మరియు అడ్వకేట్లకు పంపిణీ చేయటం అనేది జరిగింది. కరోనా కాలంలో ఎవరు, ఏ నాయకుడు, ఏ బార్ కౌన్సిల్ మెంబర్, చైర్మన్ పట్టించుకోలే. నేను నా సొంత నిధుల నుంచి 25 లక్షల రూపాయలు విలువ కలిగిన ప్రొవిజన్స్ని కొన్ని వేల మంది న్యాయవాదులకు పంపిణీ చేయటం అనేటువంటి జరిగింది. నిలబడి ఆపద కాలంలో, ఇబ్బందులు పడుతున్నటువంటి కాలంలో ఎప్పటికప్పుడు న్యాయవాదులకు అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక మంది ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాదుల మీద పోలీసులు దాడులు, దౌర్జన్యాలు చేయటం, క్రిమినల్ కేసులు పెట్టడం, అన్యాయంగా వాళ్ళని తీసుకుపోయి డిటైన్ చేయటం, తర్వాత బార్ కౌన్సిల్లో కూడా తప్పుడు కంప్లైంట్లు ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీగా వస్తాం. ఇట్లాంటి ఇబ్బందులలో ఉన్నప్పుడు న్యాయవాదులకు వైపున రకరకాల కేసులు వేయటం, నిలబడటం, అరెస్ట్ చేయకుండా ఆర్డర్ తీసుకోవటం, తర్వాత బెయిల్ చేయటం, not to arrest అనే ఆర్డర్లు ఇవన్నీ కూడా తీసుకుంటూ న్యాయవాదులకు అండగా ఉండి నిలబడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చాలామంది న్యాయవాదులు ఎన్రోల్గా ఎన్నిక అవుతుండ్రు, ఎన్రోల్ అవుతుండ్రు. ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకి పెరుగుతున్నటువంటి సమాజానికి అనుకూలంగా, డిజిటలైజేషన్ కంటే అనుకూలంగా స్కిల్స్ పెంచాలి. Legal aid camps, legal training camps పెట్టాలి. బార్ కౌన్సిల్ వాళ్ళు పెట్టే పరిస్థితి లేదు. మరి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత డెత్ బెనిఫిట్స్ కూడా నామమాత్రంగా ఆ 10 లక్షల రూపాయలు ఇచ్చేటటువంటి పని.
ఇతర రాష్ట్రాలలో కేరళలో 25 లక్షల రూపాయల డెత్ బెనిఫిట్స్ ఇస్తారు. ఇతర అన్ని రాష్ట్రాలలో 25, 30, 35 లక్షల రూపాయల ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ మన అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ఇస్తారు, హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తారు. జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ లేదు. ఒకవైపు 41 అనేది చట్టం రావటం, అడ్వకేట్లకు మొత్తం క్రిమినల్ ప్రాక్టీస్ లేకుండా పోయింది. విపరీతంగా లోక్ అదాలత్ల కేసులు క్లోజ్ చేస్తారు. న్యాయవాదులకు మరి కేసులు లేకపోవడం మూలంగా జూనియర్ న్యాయవాదులు మరి వాళ్ళ యొక్క కుటుంబాలని గడపలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఇతర రాష్ట్రాలలో ఇచ్చినట్టుగానే ఈ రాష్ట్రంలో కూడా మరి జూనియర్ న్యాయవాదులందరికీ కూడా ప్రత్యేకంగా ఒక స్టైఫండ్స్ ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం చేయాలనేది ఒకటి ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక మంది న్యాయవాదుల్ని మరి కొంతమంది ప్రత్యర్థులు చంపడం, దాడులు చేయటం, దౌర్జన్యాలు చేయటం, క్రిమినల్ కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో న్యాయవాదులకు న్యాయం కోసం కొట్లాట చేసేటటువంటి, పొట్లాటం చేసేటటువంటి న్యాయవాదులకు న్యాయవాదుల రక్షణ చట్టం లేక విపరీతంగా మరి ఇబ్బందులు అవుతుంది. ధైర్యంగా కాన్ఫిడెంటల్గా న్యాయవాదులు పోయి కోర్టులలో మరి క్లయింట్ల వైపు నుంచి ప్రాక్టీస్ చేయగలిగేటటువంటి పరిస్థితి కనపడతలేదు. భయం భయం అనేటటువంటి ప్రాంతాల్లో బతకాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని వీటన్నిటి కూడా ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో Protection Act, advocate protection act immediate తీసుకురావాలి. అది తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ఈ రాష్ట్రంలో సుమారు 50,000 మంది న్యాయవాదులు ఉన్నారు. అయితే ఆర్టీసీ కార్మికులకు ఒక హాస్పిటల్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సపరేట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. తర్వాత జ్యుడిషియల్ ఎంప్లాయీస్కి, జ్యుడిషియల్ జడ్జెస్కి అందరికి కూడా ఈ సపరేట్ హాస్పిటల్స్. ఇంతమంది న్యాయవాదులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలన్న ఆలోచన ఈ తెలంగాణలో ఉండేటటువంటి బార్ కౌన్సిల్ చైర్మన్కి మెంబర్లకు రాలేదు. మరి ఇన్సూరెన్స్ల పేర్లతోటి కోట్ల రూపాయలు ప్రైవేట్ కంపెనీలకు లేదు ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలకు కడుతుండ్రు. అట్లా డబ్బుల్ని కట్టే బదులు ఈ రాష్ట్రంలో న్యాయవాదులకు, న్యాయవాదుల యొక్క భార్యలు, కుటుంబ సభ్యులందరికీ కూడా, తల్లిదండ్రులందరూ ఎంతమంది ఉంటే అంతమందికి ఉచితంగా వైద్యం చేయించాలనేది ఒక ఆలోచన ఉంది, ఒక క్రియేటివిటీ ఉంది. అది పెద్ద సమస్య కూడా కాదు. ఈ రాష్ట్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి పెట్టిస్తాం. న్యాయవాదులందరికీ కూడా ఒక్క రూపాయి కలెక్ట్ చేయకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉచితంగా వైద్యం చేయించేట ఒక ప్రయత్నం చేయాలనేది ఒక కోరిక ఉంది. ఈ రాష్ట్రంలో 60 సంవత్సరాలు పైన ఉన్నటువంటి న్యాయవాదులు చాలామంది ప్రాక్టీస్ చేస్తారు. అయితే వాళ్ళ వయసు రీత్యా రకరకాల జబ్బులతో బాధపడతారు, ప్రాక్టీస్ లేదు, కొంతమంది తల్లిదండ్రులు పట్టించుకోవట్లేరు. ఇట్లాంటి న్యాయవాదులందరినీ కూడా ఐడెంటిఫై చేసి చనిపోయిన తర్వాత ఇచ్చేటటువంటి డబ్బులు కంటే బతుకుండగానే ఆ డబ్బుల్ని ఈ ఫ్యామిలీ పెన్షన్, రిటైర్మెంట్ పెన్షన్ అనే పేరుతోటి న్యాయవాదులకు, సీనియర్ న్యాయవాదులకు కొంత ఆర్థిక సాయం ఇస్తే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుని కుటుంబాలను కాపాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అది చేయాలని ఒకటి. ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ లేదు. అసెంబ్లీలో కానీ విధానసభలో కానీ న్యాయవాదుల యొక్క సమస్యల్ని అడిగేవాడు లేడు, సమస్యలు చెప్పేవాడు లేడు. కాబట్టి ఈ టీచర్లకు, గ్రాడ్యుయేట్స్కి ఎట్లయితే ఎమ్మెల్సీ ఉంటుందో అడ్వకేట్లకు కూడా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ఏర్పాటు చేస్తాను. ఈ రాష్ట్రంలో ఎన్రోల్ అవుతున్నటువంటి అనేక మంది న్యాయవాదులకు ఒక లీగల్ కోచింగ్ పెంచడానికి, లీగల్ స్కిల్స్ పెంచడానికి, తర్వాత లీగల్ ఎంపవర్మెంట్ పెంచడానికి ఈ న్యాయవాదులకు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక అడ్వకేట్స్ అకాడమీ ఒకటి పెట్టాలని ఒక ఆలోచన ఉంది. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ చేసిన మేము ఈ రాష్ట్రంలో ఒక అడ్వకేట్స్ అకాడమీ పెట్టించి కావాల్సినటువంటి లీగల్ ఎంపవర్మెంట్, లీగల్ స్కిల్స్ న్యాయవాదులు పెంచేటట్టు ఒక ప్రయత్నం చేయాలనేది ఒక ఆలోచన ఉంది. నోటరీ ఏర్పాటు చేయమని, నోటరీలుగా అపాయింట్ చేయమని ఈ రాష్ట్రంలో 14,000 మంది న్యాయవాదులు దరఖాస్తులు పెట్టుకుని వాటిని కూడా క్లియర్ చేయించి అందరికీ నోటరీ నోటిఫికేషన్ ఇప్పించేట ప్రయత్నం చేస్తాం అనేది ఒక ఆలోచన ఉంది. ఈ రాష్ట్రంలో అనేక మంది ఇప్పుడు న్యాయవాదులు అంటే ఎవరు పిల్లనిచ్చే పరిస్థితి లేదు, ఇల్లు కిరాయికి ఇచ్చే పరిస్థితి లేదు, లోన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి ఇండ్లు లేనటువంటి అనేక మంది న్యాయవాదుల్ని ఐడెంటిఫై చేయటం, ప్లాట్లుండి కట్టుకోలేనటువంటి వ్యక్తులు ఎవరు, ఇండ్లు లేక ఇబ్బందులు పడుతున్న ఎవరు, వీళ్ళని ఐడెంటిఫై చేసి ప్రభుత్వంతో రిప్రజెంట్ చేసి మరి ఇందిరమ్మ ఇండ్ల లాగానే ఇందిరమ్మ న్యాయవాదుల ఇండ్లు మంజూరు చేయించేటందుకు ఒక ప్రయత్నం చేస్తాం. అడ్వకేట్లకు సంబంధించినటువంటి ఒక కాలనీలు కట్టేటటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. న్యాయవాదులకు ఇన్సూరెన్స్ ముఖ్యంగా ఇప్పుడు 10 లక్షల వరకు ఇస్తారు. ఈ 10 లక్షల వల్ల ఏ రకం కూడా బతకలేనటువంటి పరిస్థితి. ఈ 10 లక్షల నుంచి మినిమం ఒక 20 నుంచి 20 మ్యాక్సిమం 30 లక్షలకు ఇన్సూరెన్స్ పెంచేటటువంటి ప్రయత్నం మేము చేస్తాం. ముఖ్యంగా బార్ కౌన్సిల్లో ఒక హెల్ప్ డెస్క్ లేదు. చాలామంది న్యాయవాదులు అక్కడికి పోతే పట్టించుకునేటువంటి వ్యక్తులు లేరు. ఫామ్స్ అమ్ముకునేటోళ్ళు తప్ప, డబ్బులు కలెక్ట్ చేసుకునేటోళ్ళు తప్ప సమస్యను పరిష్కరించేటటువంటి వ్యక్తులు లేరు. బార్ కౌన్సిల్లో ఒక హెల్ప్ డెస్క్ పెడతాం. ఒక న్యాయవాదుల మీద ఏదైనా మరి కంప్లైంట్లు వచ్చినప్పుడు అవి మంచి కంప్లైంట్లా, చెడ్డ కంప్లైంట్లా, అసలు కంప్లైంట్ చేయడానికి ఆయనకి ఈయనకు ఒక అడ్వకేట్ రిలేషన్షిప్, క్లయింట్ రిలేషన్షిప్ ఉందా లేదా చూడటం, ఆ గ్రీవెన్స్ కమిటీకి రెఫర్ చేయటం, గ్రీవెన్స్ కమిటీ ఈ కేసు ఫిట్ కేస్ అని అంటే మాత్రమే బార్ కౌన్సిల్కు రెఫర్ చేయటం అనేది, డిసిప్లినరీ కమిటీకి రిఫర్ చేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక మంది న్యాయవాదులు చనిపోతే ఇచ్చేటటువంటి డెత్ బెనిఫిట్స్ కేవలం ఇప్పటిదాకా 6 లక్షలే ఉంది. ఇప్పుడు ఈ మధ్యన పెంచారు 10 లక్షలు. ఇతర పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అక్కడ ముఖ్యమంత్రి గారిని బార్ కౌన్సిల్లో రిప్రజెంట్ చేస్తే ఒక్కొక్కరికి బార్ కౌన్సిల్ ఇచ్చేటటువంటి డబ్బులతో పాటుగా ప్రభుత్వం కూడా ఒక అమౌంట్ ఒక 5 లక్షలు ఇవ్వాలనేది అక్కడ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసింది. ఆ రకంగా ఈ మధ్యనే 4 కోట్ల రూపాయల మేరకు కూడా అక్కడ ఉన్నటువంటి సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రిలీజ్ చేశారు. ఈ రకంగా అనేక సమస్యలు ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కోర్టుల్లో ఈ లైబ్రరీలు లేవు, కనీసం వాష్రూమ్స్ ఫెసిలిటీస్ లేవు, ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, కోర్టులకు పక్క భవనాలు లేవు. తర్వాత టిఎస్ మన హబ్స్ లేనటువంటి పరిస్థితి, అన్నీ ఈ లైబ్రరీ లేనటువంటి పరిస్థితి. వీటన్నిటిని ఒక ప్లాన్ ప్రకారంగా పరిష్కరించాలనేటువంటి ఒక ఆలోచన ఒక న్యాయవాదిగా నాకుంది. నేను ఒక 26 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో హైకోర్టు, కింది కోర్టుల్లో విపరీతమైనటువంటి కేసులు సుమారు 20,000 పైన కేసులు వేసిన నాకు క్లయింట్ల యొక్క బాధలు తెలుసు, అడ్వకేట్ల యొక్క బాధలు తెలుసు. తర్వాత అడ్వకేట్లు ఏ రకంగా ఇబ్బంది పడతారు, మరి జ్యుడిషియల్ ఆఫీసర్ల వైపు నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు తెలుసు. వీటన్నిటిని పరిష్కరించడానికి ఒక న్యాయవాదిగా నా యొక్క పాత్ర నేను పోషిస్తాను. మరి రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ న్యాయవాదుల రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు అంటే కేవలం ఇది ఒక కులపరమైనటువంటి ఎలక్షన్ లాగా, మతపరమైన ఎలక్షన్ లాగా, లేదు మరి పార్టీలు ప్రాంతాల పరమైనటువంటి ఒక ఎలక్షన్ లాగా కొనసాగుతుంది అనేది అర్థమవుతుంది. అట్లా కాకుండా కులమైన కాకుండా, మతమైన కాకుండా, పార్టీలు కాకుండా ఎవరు పనిచేయగలిగేటటువంటి శక్తి ఉంది, ఎవరికి ఆ రకమైనటువంటి ధైర్యం, ప్రశ్నించేటటువంటి గొంతుకలాగా ఎవరున్నారు ఆలోచించాలి. ఆలోచించి న్యాయవాదులు ఒక విజనరీగా ఆలోచించి ఈ రాష్ట్ర బార్ కౌన్సిల్ భవిష్యత్ బాగుండాలి అనేటటువంటి కోరుకుంటూ, మరి ప్రశ్నించేటటువంటి గొంతుకలను సమాజంలో పట్ల అవగాహన ఉండి, న్యాయవాదుల పట్ల అవగాహన ఉండి పనిచేసేటటువంటి ఒక స్కిల్స్, ఒక కసి, ఒక ప్యాషన్ ఉన్నటువంటి అడ్వకేట్లను గెలిపిస్తే మరి బార్ కౌన్సిల్కి ఉపయోగం జరుగుద్ది, లీగల్ ఫ్యాటర్నిటీకి ఒక ఉపయోగం జరుగుద్ది. ఆ రకంగా మరి నాకు ప్యాషన్ ఉంది, ఒక కసి ఉంది. ఇప్పటివరకు అనేక రకాల పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి సమస్యలు పరిష్కరించిన, ప్రజల కోసం పనిచేసిన, తర్వాత అడ్వకేట్ల కోసం పనిచేసిన, ఇంకా పనిచేస్తున్నా, నేను నిలబడతా. ఈ రాష్ట్రంలో రాష్ట్ర బార్ కౌన్సిల్ మరి ఆదాయ వ్యయాలు చెప్పవాలంటే ఒక్కరు అడిగినటువంటి మాట పోలేదు. But being an advocate, I filed complaints against the Bar Council and by requesting to conduct the detailed inquiry basing on the misutilization of the funds by the chairman అని కూడా నేను మీటింగ్లు, ధర్నాలు, రకరకాల ఆందోళన కూడా చేసిన ఎవ్వరికి భయపడేది లేదు. రాష్ట్రంలో కావాల్సినటువంటి న్యాయవాదులకు కావాల్సినటువంటి సమస్యల మీద పనిచేస్తామని మీ అందరికీ హామీస్తున్నాను. రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. Thank you.
ఎలా ఉద్దేశించి మీరు వెళ్ళి అడుగుతున్నారు కదా, మనం గెలిపించండి, న్యాయవాదుల దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
నేను ఒక 26 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నా, అనేక సమస్యల మీద పనిచేసిన, న్యాయవాదులకు బిల్లేసి 25 కోట్ల రూపాయలు ఇప్పించిన, జేసీజే కోచింగ్ సెంటర్లు పెడుతున్నా. నేను ఒక వర్కర్ని, నేను పనిచేస్తుండు అనేటువంటి ఒక ఆలోచన అందరూ న్యాయవాదులకు నీలాంటి వాళ్ళకి కావాల్సిన, నీలాంటి ప్రశ్నించే గొంతుకలు, పనిచేసే గొంతుకలు, ప్యాషన్ ఉన్నటువంటి వ్యక్తులు మరి మీలాంటి వాళ్ళకి కావాలి, మీకు ఓట్లు వేస్తామని అందరూ కూడా మీరు చాలామంది న్యాయవాదులు నాతో పాటు ట్రావెల్ చేస్తారు, హామీ ఇస్తారు, ఆ రకంగా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు.